సమూహ సభ్యులకు నమస్కారం. నేటి సాహిత్య శీర్షికలో దత్తపది అంశం లయ శివ భవ హర శార్దూలంలో శ్రీకృష్ణ వర్ణన. నా పేరు రాధాకృష్ణ. హరి ఓం. సమూహ సభ్యులకు నమస్కారం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం శివ భవ హర లయ అనే పదాలతో శార్దూల వృత్తంలో శ్రీకృష్ణ భగవానుని గురించి, శ్రీకృష్ణ లీలల్ని గురించి వర్ణించడం. శ్రీకృష్ణుండు శివస్వరూపునిగా పారీణత్వముంచూపి తానా కాళీయు శిరస్సుపై లయముగా ఆనంద నృత్యములన్ సాకల్యముగ చూపుచున్ సాకల్యముగ జేయుచున్ ప్రహరముల్ సాకల్యముగ జేయుచున్ సాకల్యముగ చూపుచున్ ప్రహరముల్ సాకల్యముగ జేయుచున్ ప్రహరముల్ చాతుర్యము పొంగగా కాకోలం మును వంచే కాకోలమ్మును వంచే. కాకోలం అంటే ఆ కాళీయుడు, నాగపాము అని, నాగే నాగేంద్రుడు అని. కాకోలమ్మును వంచె సంభవగతిన్ కాంతామనుల్ కాంచగాన్. కాంతామనులు అంటే గోపికామనులు చూస్తూ ఉండగా ఆ కాళీయుణ్ణి వంచి వంచినాడు, ఆ కాళీయుని గర్వాన్ని అణచివేసినాడు అనే అర్థంలో. స్వస్తి.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. నేటి దత్తపది లయ శివ భవ హర శ్రీకృష్ణ వర్ణన. శ్రీకాళీయ ఫణాళి నర్తనలయల్ చింతల్ హరించున్ సదా ప్రాకామ్యమ్ములు తీరుచుండు భవముల్ రమ్యంబు ధన్యంబగున్ శ్రీకేయూరపు దివ్యభూష శివమై చేకూర్చు భోగంబులన్ శ్రీకాలాంబుద శ్యామ కృష్ణ శ్రీకాలాంబుద శ్యామ కృష్ణ శుభదా సేవింతు నిహాహరా సేవింతు నిహాహరా. ధన్యవాదాలు. స్వస్తి.
లయ శివ భవ హర దత్తపది శ్రీ పండిత రాధాకృష్ణ శర్మ గారు ఇచ్చారు. శార్దూల ఛందస్సులో శ్రీకృష్ణుని వర్ణన చేయాలని చెప్పి ఇవ్వడం జరిగింది. మొదటగా Bakti sadhanam గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం తెలుపుతూ శార్దూలంలో నా పూరణ. శ్రీలోలాలయ చిత్విలాస గరిమన్ శ్రీకృష్ణుడున్ గోపికల్ కాలోద్భాసిత కర్మరాశి వరమై కర్మాంగన సిద్ధినాశి లీలోద్భవ మోక్షగామినులకున్ శీఘ్రం వనుగ్రాహిగా లాలిత్యాహర పాపదూరు హరిశ్రీ లక్ష్యాత్మ శ్రీకృష్ణుడే. లాలిత్యాహర పాపదూరు హరిశ్రీ లక్ష్మ్యాత్మ శ్రీకృష్ణుడే. ధన్యవాదములు. మాడుగుల మురళీధర శర్మ, సిద్దిపేట.
Bakti sadhanam సమూహ కవి పండితులందరికీ నమస్సులు. నేటి దత్తపది శీర్షికన శివ, హర, లయ, భవ ఈ పదాలను ఉపయోగిస్తూ శ్రీకృష్ణుని వర్ణనా పద్యం. శ్రీలుప్పొంగు శివస్వరూపుడగునా శ్రీకృష్ణునిన్ గొల్చినన్ లీలల్ జాటుచునుండు పాపహరమౌ రేయింబవల్గొల్చినన్ లీలామానుష విగ్రహుండు లయమున్ లీలల్గనంజేయుని వేళన్ ప్రార్థన చేయ సంభవమునౌ ప్రీతిన్ సదా గొల్వగా ప్రీతిన్ సదా కొల్వగా. ధన్యవాదాలు. పద్మ చిగురాల.